హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో జొన్న పిండితో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ జంతికలు చేసుకోవడం చాలా ఈజీ. ఇవి చేయడానికి హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం కూడా పట్టదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం జంతికలు బియ్య పిండితో, శనగపిండితో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా జొన్న పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా జొన్న పిండి చాలా మంచిది. ఇందులో మనం సోడా కానీ ఏమీ వేయకపోయినా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి మనకి ఒక నెల రోజుల వరకు నిలువ ఉంటాయి. ఇప్పుడు జొన్నపిండితో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి 3 కప్పులు జొన్నపిండి వేసుకోవాలి. ఈ జొన్నపిండి మీరు షాపులో కొన్నదైనా వాడుకోవచ్చు, లేదంటే ఇంట్లో పట్టించుకున్నదైనా వాడుకోవచ్చు. అలాగే 3 కప్పులు జొన్నపిండికి 1 కప్పు బియ్యపిండి తీసుకోవాలి. ఈ పిండులు ఒకసారి జల్లించి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల జంతికలు కమ్మగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు నచ్చితే మరొక టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది జంతికలు కలర్ కోసం మాత్రమే. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారాలు అనేవి మీరు మీ టేస్ట్కు తగినట్లుగా వేసుకోండి. ఇలా ఒకసారి గరిటతో కలుపుకున్న తర్వాత ఇందులోకి కాచిన నూనెని 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా వేడి నూనె వేయడం వల్ల మనకి జంతికలు అనేవి గుల్లగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేడి నూనె వేసిన తర్వాత వెంటనే చేత్తో కలపకండి. ఇలా గరిటతో ఒకసారి కలుపుకున్న తర్వాత ఇది కొంచెం కూల్ అయిన తర్వాత చేత్తో కలుపుకోండి. జొన్నల్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, పిండి ఇలా మనం ముద్ద చేస్తే ముద్దగా రావాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసి కలుపుకుంటే మనకి పిండి చక్కగా కలుస్తుంది, మనకి జంతికలు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఒక్కసారి నీళ్ళు పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ మనం చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే మరీ లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సాఫ్ట్గా ఉంటే మనకి జంతికలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఒక చిన్న పిండి ముద్ద వేసి చూసుకుంటే మనకి పిండి ముద్ద అనేది ఇలా వెంటనే పైకి తేలింది అంటే ఆయిల్ కరెక్ట్గా వేడైనట్టు. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని అందులోకి మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి చేతడి చేసుకొని ఇలా పిండిని తీసుకుని ఒకసారి కలుపుకొని పిండి ముద్దని జంతికల గొట్టంలో పెట్టి మనం జంతికలు వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఆయిల్ హీట్ లేకపోయినా కూడా మనం వేసిన జంతికలు గట్టిగా వస్తాయి. ఇప్పుడు జంతిక వేసిన తర్వాత ఆయిల్ ఇలా నురుగొచ్చింది కదా, ఈ నురుగంతా తగ్గిపోయేంత వరకు ఈ జంతికల్ని వేగనివ్వాలి. ఆ తర్వాత ఇలా నురుగు తగ్గిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా వేగనివ్వాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ జంతికని మరీ ఎక్కువసేపు కలర్ వచ్చేదాకా వేయించారంటే మాడిపోతాయి. అందుకని కరెక్ట్గా చూసుకొని తీసేయండి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా పిండితో కూడా జంతికలు వేసుకోవాలి. ఈ జంతికలు వేయించడానికి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు. చాలా లైట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా జొన్న పిండితోటి జంతికలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.